Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు వైసీపీ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి. ఇందులో భాగంగా ఆయన వెల్లంపల్లి పంచాయతీ కుప్పాయపాలెంలో పర్యటించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు దామోర్ల ప్రసాద్, నీలకంఠం సురేష్, వేముల శివమణి ఆధ్వర్యంలో నేదురుమల్లికి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ కుప్పాయపాలెం నుండి భారీ మెజారిటీ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కదా, మామూలే కదా, అదే కదా. అందుకే నేనే చెప్పినామ్మా, నువ్వు చెప్పక ముందర నమ్మకంతోనే ఓటేయాలా, నమ్మకంతోనే ఓటేయాలా. నమ్మకం ఏంది అని అంటే మా తల్లిదండ్రులు చేసిన మంచి పనులు. అంతకుమించి నేనేం చెప్పలేను నీకు. అవసరమైతే నీకోసం ఒక చిన్న విషయం చెప్తా. ఇరవై సంవత్సరాలుగా, ఎందుకంటే అందరూ చెప్పారు పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగ చేస్తానని అందరూ చెప్పారు. ఒక్క సంవత్సరం ఉన్నా ఇక్కడ ఎమ్మెల్యేగా కాదు, ఒక్క సంవత్సరం ఉన్నా జగన్మోహన్ రెడ్డిని ఒప్పించి దాన్ని రాష్ట్ర పండుగ చేసిన. నువ్వు అనొచ్చు దానివల్ల నాకేంటి, నేను అడుగుతూ ఉన్నానని. నీకు చెప్పొచ్చేది ఏంటంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కూడా ఒప్పించి పనులు సాధించగలను అని తెలియజేస్తున్నానమ్మా, అందుకు నీకేం లేదు. ఎమ్మెల్యేగా కాకుండా రేపు మీ ఎమ్మెల్యేగా తప్పకుండా పనులన్నీ చేస్తా. నవ్వు ఆయమ్మ, ఆయమ్మ కొంచెం నవ్వు, నేను నవ్వమ్మా, నవ్విందిలే, సంతోషం. నవ్వింది నవ్వింది నవ్విందిలే, చెప్పండి వెళ్ళిందిలే, నవ్విందిలే చాలు, ఏ నవ్విందిలే బాబు వదిలే, ఇదిగో మళ్ళా చూడు చేస్తున్నా. నేను చేస్తాను మీకు మాట ఇస్తున్నా, ఆయమ్మని గుర్తుపెట్టుకుంటా. ఆయమ్మ కదా, ఏం అందరూ ఆయమ్మ అంటే నేను కూడా ఆయమ్మన్నా ఎట్లమ్మా? సరే, సంతోషం. పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని మరొకసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అన్న గుర్తు ఫ్యాను, అక్క మన గుర్తు ఫ్యాను, చెల్లెమ్మ గుర్తు ఫ్యాను, మంచి చేసిన ఫ్యాను.
ఓకే, ఫోన్ దీపాకు. అది ఉండాలి నీకు కష్టం ఉండాలంటే ఫోన్ అన్నావు.